Hi viewers, welcome to my channel. ఎలా ఉన్నాను? నేను నిత్య సూపర్ సూపర్గా ఉన్నా అండి. ఈరోజు నేను శ్రీశైలం మూడవ రోజు యాగంటి వెళ్ళామండి. యాగంటి బసవన్న, అక్కడ నెక్స్ట్ మన పార్వతీ పరమేశ్వర్లు ఇక్కడ శివలింగంగా ఉంటారండి. యాక్చువల్ ఎలా ఉంటారంటే ఒక పిక్చర్స్ లాగే ఉంటారు, ఫోటోల్లాగే ఉంటాయి అమ్మవారికి. ఇక్కడ మనకి ఏంటి ప్రత్యేకత అంటే స్పర్శ దర్శనం కూడా ఉంటుంది అమ్మవారిని తాకడానికి. దానికి వేరే టికెట్ కూడా ఉందండి, అది సెవెంటీ ఫైవ్ రూపీస్. దానికి వెళ్ళే ముందు ఏంటంటే గుడిలోకి వెళ్ళే ముందు ఒక కొలంలాగా ఉంటుందండి. అక్కడ నంది కూడా ఉంటుంది చూడండి, కొలను మధ్యన నంది కూడా ఉంటాయి. ఈ కట్టడాలు చాలా బాగున్నాయండి. అంతేకాకుండా చుట్టుపక్కల ప్లేసెస్ కూడాను అంత ఎత్తైన కొండలు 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 భలేగా ఉన్నదండి. ఎక్కడ చూసినా కూడా వాతావరణం చాలా బాగుంది. ఇది స్టార్టింగ్లో శివలింగం, నెక్స్ట్ తిన్నగా వెళ్తే గుడి అదేనండి. ఆ గుడి లోపలికి వెళ్తే మెట్లతో ఎలా వెళ్ళాలి, అక్కడ టికెట్స్ పక్కన ఇస్తారు. ఇక్కడ ఆకాశ దీపం ఏవో చాలా ఉంటాయి, దాని గురించి చాలా హిస్టరీ కూడా పంతులు గారు చెప్పారు. ఇక్కడ మన ఈశ్వరుడే కాకుండా యాగంటి బసవన్నే కాకుండా మెయిన్ ఏంటంటే ఇక్కడ బసవన్న సంగతి మీకు తెలిసిందే కదా. నంది కొద్ది కొద్దిగా చిన్న చిన్నగా పెరుగుతుంది అంటారు, నిజంగా పెరుగుతుంది. ఇక్కడ అదే కాకుండా బ్రహ్మం గారి మఠం లాంటిది ఉందండి. బ్రహ్మం గారు ఇక్కడ శివలింగాన్ని పూజించేవారు, అక్కడ శివలింగం పెట్టారు. బ్రహ్మం గారి తాలూకా కాలజ్ఞానం ఇక్కడ కూడా ఉండి చెప్పేవారు, రాసేవారు అని కూడా ఉంది ఇక్కడ బ్రహ్మం గారిది. ఇక్కడ ఇంకా లోపలికి వెళ్తే మనకేంచి శివాలయం కనిపిస్తుంది. లోపల చూడండి ఇంకాను ఇక్కడ బ్రహ్మం గారు కూర్చొని అవన్నీ రాసేవారు అనేవారు. కానీ ఇది కాకుండా మనకి ఇంకో ప్లేస్ కూడా ఉంది. అక్కడ బ్రహ్మం గారు ఆ గుహ లోపలికి వెళ్ళి రాసేవారు. ఆ ప్లేస్ కూడా మీకు ముందు ముందు కనిపిస్తుంది. ఇది జస్ట్ ఏంటంటే లోపల శివలింగం ఒకటి ఉన్నది, చూడడానికి వెళ్తున్నాం. అన్ని గుహల మధ్య ఉంటుందండి మొత్తాన్ని మాత్రం. ఎలాగెళ్ళినా కూడా గుహల మధ్య అలా వెళ్తాం. లోపల చూడండి శివలింగం ఉంటుంది. ఇక్కడ మామూలుగా ఇక్కడ దీపాలు ఎవరైనా పెట్టుకోవచ్చు, లింగం అండి. ఇదంతా అక్కడ చుట్టుపక్కల ప్లేస్ అండి, చాలా బాగుంటుంది. అంతేకాకుండా అక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంది. యాక్చువల్లీ ఫస్ట్ వెంకటేశ్వర స్వామి ఇక్కడే ఉందాం అనుకున్నారంట, కానీ అక్కడ తన గోరేదో విరిగిపోవడం వల్ల నాకు ఈ ప్లేస్ నచ్చలేదని చెప్పి అక్కడ కడప వెళ్ళి కడప నుంచి మళ్ళీ తిరుపతికి వచ్చేసారంట. నెక్స్ట్ మనం వెళ్ళే ప్లేస్ ఏంటంటే రవ్వలకొండ. ఇది చెప్పాను కదా, కాలజ్ఞానం రాసిన బ్రహ్మం గారిది ప్లేస్ అంట. ఇక్కడే ఒక గుహలోని బ్రహ్మం గారు కాలజ్ఞానం రాసేవారంట. ఆ గుహ ఎలా ఉంటుందంటే మీకు పదండి చూపిస్తాను. ఇదంతా కూడా ఈ ప్లేస్ అంతా మనకి చాలా ప్రసిద్ధమైన ప్లేస్. ఇక్కడ బ్రహ్మం గారికి టెంపుల్స్ కట్టారు. పాత టెంపుల్, కొత్త టెంపుల్ ఇంకా బాగుంది. అప్పుడు ఎలా ఉండే పర్సన్ కూడా అక్కడ మనకి కనిపిస్తుంది. అవి నేను పిక్చర్స్ పిక్చర్స్ ద్వారా కూడా నేను యాడ్ చేశాను. ఇదంతా ఇప్పుడు మనం వెళ్తున్నాము అలాగాను ఆ గుహలోకి. ఆ గుహ ఎక్కడుందో మీకు చూపిస్తాను చూడండి, మొత్తం కనిపిస్తూ ఉంటుంది అక్కడ ఎదురుగా. ఇదంతా చుట్టుపక్కల ప్లేస్ మన గుహలో వెళ్ళడానికి. అది మీకు చెప్పాను కదా, అదే టెంపుల్ లోపలికి వెళ్ళాలి. ఆ గుహ నుంచి వచ్చిన తర్వాత మనం ఆ టెంపుల్కి వెళ్ళొచ్చు. అక్కడే మనకి మానసదేవి గుడి, ఆ చిన్న పుట్ట అన్నీ కూడా అక్కడ పక్కన యాడ్ అయి ఉన్నదండి. అంటే ఇందు లోపల నుంచే వెళ్ళాలి. ఆ చెట్టు తొరల కింద నుంచట బ్రహ్మం గారట అక్కడ కాలజ్ఞానం లోపల రాసేవారు. అక్కడ నిజంగా ఆక్సిజన్ లెవెల్స్ ఎలా వస్తాయో తెలియదు కానీ వాళ్ళకి అంటే బ్రహ్మం గారికి నెక్స్ట్ అతను ఒక ఒక ఆమె పెంచి బోధన చేసేవారు కదా. ఆల్రెడీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి సినిమా చూస్తే మనకి ఆటోమేటిక్గా ఈ స్టోరీ అంత బాగా అర్థమవుతుంది. కాబట్టి ఇగోండి ఇది గుహ అండి. గుహ కాదు, ఇది ఏదో సంథింగ్ మనకి బావి లాంటిది. అక్కడ రాశారు కూడాను, నేను అది చదవలేదు, అది బావి లాంటిది. తర్వాత నెక్స్ట్ అలా ముందుకు వెళ్తూ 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 ఉంటే అలా వెళ్తామండి లోపలికి, గుహ లోపలికి. అది యాక్చువల్గా చూడండి ఎంతమంది ఉన్నారు, చాలా తక్కువ మందే పడతారు. చాలా జాగ్రత్తగా వెళ్ళాలండి ఇక్కడ మాత్రము, చాలా తక్కువ మంది వెళ్ళాలి. యాక్చువల్గా టెన్ మెంబర్స్ ఫిఫ్టీన్ మెంబర్స్ వెళ్తూ వస్తూ ఉంటే బాగుంటుంది, లేకపోతే ఎక్కువ మంది అయితే ఊపిరాడదు. అక్కడ చాలా డౌన్ఫాల్గా ఉంటుంది చూడండి, కిందన వెళ్తూ ఉంటే మెట్లు మేము చాలా అలా నడుస్తూ ఉంటే చాలా భయం వేస్తుంది. ఒక మెట్టుకి మెట్టుకి ఎంతో తేడా ఉంటుందండి, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. కానీ శ్రీశైలం యాత్ర అనుకున్నప్పుడు మాత్రం రవ్వలకొండ, యాగంటి ఇవన్నీ కంపల్సరీ చూడాలండి. ఎందుకంటే మాట మాటకి మనం కొన్ని ప్లేసెస్కి వెళ్ళలేం కదా. ఇలాంటప్పుడు ఒక మంచి టూర్ వేసుకొని ఒక ప్లానింగ్, ఒక షెడ్యూల్ ప్రకారం వెళ్తే మనం ప్రతిదీ చూడొచ్చండి. చాలామంది శ్రీశైలం అలా వెళ్ళి ఇలా వచ్చేస్తారు, కానీ ఇలాంటి ప్లేసెస్ కూడా చూస్తుంటే మనకు తక్కువ బడ్జెట్లోనే అవుతుంది. అంటే మనీ అవుతుంది, కానీ ఎక్కువ మంది ఉంటే తక్కువ బడ్జెట్ అవుతుంది. ఇలాంటివన్నీ కూడా గ్రూప్గా వేసుకుని వెళ్తే బాగుంటుంది. ఇది అంతా లోపల కొంతవరకు బాగానే ఉంటుంది, కొంత వాటర్ కూడా ఉంటుంది. ఇక్కడ స్వామివారి కాలజ్ఞానం రాసిన స్థలం అటు సైడే ఉన్నది. ఇక్కడ యాగంటికి దారి, మనం యాగంటి అక్కడ నుంచి వచ్చామని చెప్పాను ఆల్రెడీ. అప్పట్లో అట కింద నుంచి వెళ్ళిపోయేవారట. ఇక్కడ మహానందికి కూడా దారి ఉంది, తిరుపతికి కూడా దారి ఉంది. అప్పట్లో వీళ్ళు రాజులు కానీ ఎవరు కానీ అంటే లోపల నుంచి వెళ్ళేవారు కదా, అలా వెళ్తారు. ఇక్కడ ఒక అమ్మకి అతను చేసా ఉన్నాం కదా కాలజ్ఞానం రాసినప్పుడు, మీకు ఆ మూవీ చూస్తే, అది ఎన్టీఆర్ గారు నటించిన మూవీ చూస్తే టోటల్గా మనకి క్లారిటీ వస్తుంది. ఈమె దగ్గర అతను కాపలాగా ఉండేవారు. ఆవులకి అంతా బయట పంపించి లోపల కూర్చొని తాటాకుల మీద రాసేవారంట కాలజ్ఞానము. అసలు ఆ రోజుల్లో ఎలా ఉండేవారో తెలియదండి నాకు. అక్కడ బ్రహ్మం గారిది అది ఫోటో. అక్కడ ఒక ఆవిడ పూజ చేస్తున్నారు. ఆవిడ ఎలా ఉంటే మాకు అలవాటు అయిపోయిందమ్మా అంటారు. ఇది స్వామివారి వాటర్ అంట, పైన జల్లుకున్న తాగినా చాలా మంచిది. ఆ వాటర్ తీసుకొని చూడండి. నెక్స్ట్ ఇక్కడే మనకి అటు సైడ్ మహానందికి వెళ్ళే వే ఒకటి ఉంటుంది. నెక్స్ట్ ఏంటి శ్రీశైలంకి వెళ్ళే దారి కూడా ఉంటుందండి. అది స్వామివారు ఉపయోగించి చెప్పాను కదా ఆల్రెడీ ఈ దారులండి. పూర్వం రోజుల్లో అలా వెళ్ళిపోవచ్చు అంట, ఇప్పుడు అవన్నీ బ్లాక్ అయిపోయి ఉంటాయి, అవి అయితే మనకి ఐడియా లేదు. ఇక్కడైతే చాలా డౌన్గా వెళ్ళాలండి, హైట్గా ఉండాలి చాలా కష్టము. చూడండి వాటర్ చాలా డౌన్ చేసుకుని డౌన్ చేసుకుని మెల్లిగా వెళ్తేనే మనం ఆ మెట్ల దగ్గర రీచ్ అవుతాము.
కానీ ఒక మంచి ఎక్స్పీరియన్స్ వచ్చిందండి నాకు ఈ యాత్ర ద్వారా మాత్రం. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇలాంటి యాత్రలు ఎన్ని చేసినా కూడా మనసుకు ఆనందంగా అనిపిస్తుందండి. అలాగే రకరకాల ఫ్రెండ్స్ కూడా ఈసారి యాడ్ అయ్యారు. చాలా బాగా చూసుకున్నారండి ఎవ్రీ విషయంలో కూడా. చాలా బాగా నన్నైతే బాగా రిసీవ్ చేసుకున్నారు. చాలా జాగ్రత్తగా అలా అండి ఇలా అనుకుని చాలా కేర్ఫుల్గా తీసుకెళ్లారు. నెక్స్ట్ మా మేడం నాగమణి గారు ఉన్నారు కదా, ఆమెతో ఏ టూర్ వెళ్ళినా ఎక్సలెంట్ అండి. సేవే కానీ ఇలాంటి టూర్లు కానీ చాలా బాగా తీసుకెళ్తారు. మనకి ఎలాంటి ఇబ్బందులు ఏమి ఉండకుండా తీసుకెళ్తారు. చూడండి, అలా డౌన్గా వెళ్తుంటే ఎక్కడ తగిలిపోద్దని టెన్షన్, చెమటలు ఎక్కిపోయి అసలు అయ్యి బాబోయ్ అన్నట్టు అనిపించింది. ఇది మెట్లు ఎక్కే దారి. నేను ఆల్రెడీ చెప్పాను కదా, బయట బ్రహ్మం గారి కొత్త టెంపుల్ కట్టారనేసి, అదే కొత్త టెంపుల్ అండి. చాలా బాగుంది లోపల. ఆ ఫోటో కూడా చూద్దాం. సేమ్ బ్రహ్మం గారు అప్పుడు అట్లాగే ఉండేవారంట. అది కూడా లోపలైతే ఫొటోస్కి అలౌ చేయలేదు. నేను బయట నుంచి జస్ట్ వీడియో చేస్తాను. ఇక మా వాళ్ళు ఫొటోస్ అన్నీ తీసుకుని ఉన్నారు. నేను లోపల ఫోటో తీసుకుని ఒప్పుకోలేదు. బట్ నేను బయట నుంచే వీడియో తీసాను. బట్ అయితే పంతులు గారు లేరు మెయిన్, ఉంటే మాత్రం యాక్సెప్ట్ చేయరట. అందుకే నేను చాలా జూమ్ చేసి చేశాను. ఇది బయట అంతాను. ఇది పాతది అండి. ఈ టెంపుల్ నుంచి దేవుడికి కొత్త టెంపుల్ కట్టారు చూడండి. అక్కడ ఇది కూడా లోపలికి తీయకూడదు అన్నారు. బట్ నేను తెలుసు కదా, వీడియోలు తీసి తీయవలసిన ఎలాగైనా దొంగచాటుకని తీసేయాలి కదా, అదొక మనకి ఎక్స్పీరియన్స్ కదా. నేను తీసాను అండి వీడియో. వీర ఇక్కడ వీరప్పే స్వామివారు అంటారంట, మనము వీరబ్రహ్మ గారు అంటాం కదా, ఇక్కడ వీరప్పే స్వామివారు అంటారు. చాలా బాగా జరిగిన యాత్ర. దాంతోపాటు యాగంటిలో కొన్ని పిక్స్ తీసుకున్నాను. నెక్స్ట్ రవ్వలకొండలో కొన్ని పిక్స్ తీసాను. ప్రతిది కూడా మీకు యాడ్ చేశాను. మనం బసవన్న కాలక్రమాన చిన్న చిన్నగా పెరుగుతూ ఉంటారు కదా, అలాంటిది. అది మనకి ముందు ముఖద్వారాలు ఉంటాయి కదా, అది ఇవి బ్రహ్మం గారు అప్పట్లో ఎలా ఉండేవారంటే ఈ పిక్ ద్వారా తెలుస్తుంది. ఏమి అచ్చుమాంబ సంథింగ్, నాకు నేమ్ అయితే మర్చిపోయానండి యాక్చువల్గా అయితే. బ్రహ్మం గారు అక్కడ కూర్చొనే రాసేవారంట, అతను ప్రతీక అది. ఇది మానసాదేవి అమ్మవారు అక్కడ ఉన్నది అమ్మవారు. అక్కడ కూడా చిన్న పిక్ తీసుకున్నాను. నెక్స్ట్ ఒక పుట్ట కూడా ఉంటుంది. బ్రహ్మం గారు అప్పుడు ఎట్లా ఉండేవారు అది కూడా మీకు చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇది రవ్వలకొండ. అక్కడ ఎవరైనా మనం గోమాత సేవకి ఇవ్వచ్చు అమౌంట్లు అనేవి. నెక్స్ట్ ఇవ్వండి మానసాదేవి అమ్మవారు పుట్ట కూడా మంచిది. ఇవ్వండి ఇది స్వామివారు. అలా జూమ్ చేసి మీరు ఫోటో తీసారు ఫ్రెండ్స్.